శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి రవి సూర్యుడు ఆరవ స్థానంలో పదమూడవ తేదీ వరకు కూడా చాలా చక్కగా శుభస్థానంలో సంచారం ఉంది. కాబట్టి మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, సామాజికమైనటువంటి విషయాలలో కానివ్వండి, శత్రువులు కూడా మిత్రులుగా ఉన్న ఉండేటటువంటి పరిస్థితి కానివ్వండి, వీళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రుణ సంబంధమైనటువంటి అంటే అప్పులు దానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు తొలగేటటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి గ్రహస్థితి రాశిరీత్యా. తరువాత ద్వితీయ లాభాధిపతైనటువంటి రెండు ధనస్థానాలకి అధిపతైనటువంటి బుధుడు వేధస్థానంలో సంచారం ఉంది ఈ మాసమంతా కూడా ఇంచుమించుగా మూడవ తేదీ నుండి. కాబట్టి ఆర్థిక విషయంలో తీసుకునే నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, అనవసరమైనటువంటి ఖర్చులు కానివ్వండి, ఆర్థిక సంబంధమైనటువంటి పెద్ద విషయాలలో అనవసరంగా తలదూర్చడం కానివ్వండి, దానికి సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్త పడకపోతే చాలా ఎక్కువ నష్టాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రకాలైనటువంటి ఆర్థిక స్థానాలు రెండు కూడా బలం కావాలి అంటే వీళ్ళు ఈ మాసమంతా కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి తృతీయ లాభాధిపతైనటువంటి శుక్రుడు ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా వేధస్థానంలోనే సంచారం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త. తృతీయ రాజ్యాధిపతి శుక్రుడు వృత్తి వ్యాపారాల విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం చాలా అత్యంత అవసరం ఈ మాసమంతా కూడా. ఏదైనా ఈ వృత్తి వ్యాపారాల సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితే ఉంటే వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
పంచమ అష్టమాధిపతైనటువంటి గురుడు ఏకాదశంలో శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు చేసేటటువంటి ఏదైనా ధార్మికమైన పనుల్లో కానివ్వండి, కొన్ని ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం కూడా ఈ బృహస్పతి ద్వారా వీళ్ళకి ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాకుండా సింహరాశి వాళ్ళకి అష్టమ శని, కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, గొడవలకి వెళ్లకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం చేయడం, ఇంకా అవకాశం ఉంటే నువ్వుల నూనె ఈశ్వరాల ఈశ్వరాలయంలో అంటే ఈశ్వరుడి యొక్క ఆలయంలో దీపారాధన నిమిత్తమై సమర్పించడం, తద్వారా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలో వెళ్ళడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెల కాస్త జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కొన్ని రుణాలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, అన్ని రకాలైనటువంటి విషయాల్లో కాస్త ఓపిక అవసరం. ఆలోచించకుండా ఎట్లాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఒకవేళ తీసి ఒకవేళ తీసుకోవలసి వస్తే ఈ రకమైనటువంటి దేవతారాధనలు చేస్తూ, దర్శనాలు చేసుకుంటూ, స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశాన్ని పొందాల్సిందిగా అందరికీ కూడా సూచన చేస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కన్యారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి బుధుడు మూడవ తేదీ తర్వాత నుండి అంటే మూడవ తేదీ నుండి కుంభంలో సంక్రమణం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా మంచి ఫలితాలే, ఎట్లాంటి ఇబ్బందులు లేవు. చక్కటి కీర్తి ప్రతిష్టలు కానివ్వండి, చేసేటటువంటి పనులలో మంచి ఫలితాలు, ఆ రకమైనటువంటి అన్ని ఆనుకూల్యతలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి శుక్రుడు ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అంటే కుటుంబపరమైనటువంటి విషయాల్లో, ఆర్థిక విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరమండి. ఎందుకంటే ఆరవ స్థానం శుక్రుడికి శుభస్థానం కాదు, వేధస్థానం. కాబట్టి శత్రుపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, రుణాలకు సంబంధించి అప్పులకు సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, ఆర్జిత ధనం సంపాదించి పెట్టుకున్నటువంటి ధనాన్ని అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా చేసేటటువంటి పనులలో కానివ్వండి, అంతేకాకుండా చేసేటటువంటి శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. వీళ్ళకి ఏదైనా దీనికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు దాని నుంచి అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా కన్యారాశి వారు లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ప్రతిరోజు పారాయణ చేయడం, ప్రొద్దున సాయంత్రం కూడా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి రవి పదమూడవ తేదీ వరకు వేధస్థానంలో ఉన్నాడు. పదమూడవ తేదీ తర్వాత నుండి కుంభ సంక్రమణం నుంచి, అంటే రవి కుంభరాశిలోకి ప్రవేశించిన తరువాత నుండి ఆరవ స్థానం రవికి శుభస్థానం కాబట్టి అప్పటి నుండి కూడా చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు. దేని విషయంలో అంటే రుణాలు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి విషయంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కదా, దాని నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి, చేసేటటువంటి పనులన్నీ కూడా చక్కగా సక్రమంగా అన్నీ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా విదేశానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా మంచి శుభ పరిణామాలు, ఈ రకమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఉంటాయి. వీరికి సప్తమ స్థానంలో శని సంచారం అంత అనుకూలం కాదు కాబట్టి వివాహ విషయంలో కానివ్వండి, వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి విషయంలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా కాస్త ఓపికగా ఉండడం ద్వారా ఏ ఇబ్బందులు కూడా పడకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా చికాకులు ఉన్నటువంటి పరిస్థితి ఉంటే గనక వీళ్ళు ఆ ఈ ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానివ్వండి, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం కానివ్వండి చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి అంటే విద్యార్థులకి కాస్త జాగ్రత్తలు అవసరం. అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా. చికాకులు ఉంటాయి. చేసేటటువంటి ప్రయత్నాలలో మామూలు ప్రయత్నం చేస్తే కనుక అంత శుభ ఫలితాలు ఉండవు. గట్టి ప్రయత్నం, విశేష విశేషంగా శ్రమ చేయాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తే తప్ప వీళ్ళ లక్ష్యాలన్నీ కూడా సాధించేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గురువారం గుర్తుంచుకోండి, విద్యార్థులందరూ కూడా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, హనుమాన్ చాలీసా, దాంతోపాటుగా ఈశ్వరుడికి సంబంధించినటువంటి దర్శనాలు ఇవన్నీ చేసుకోవడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.